Hello everyone, welcome to Pranavi Memories. ఇవాళ అయితే మేము ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి వచ్చామన్నమాట. వాళ్ళు కొత్త ఇల్లు తీసుకున్నారు, సో అందుకని చెప్పి వచ్చాము. కొద్దిగా లేట్ అయ్యింది, అంటే ఇంకా నైట్ కొంచెం లేట్ అయ్యిండి బయటకు వెళ్ళొచ్చి అట్లా, ప్లస్ మళ్ళీ తర్వాత విరాట్ లేచాక కొంచెం పీస్ఫుల్గా వాడిని లెగనిచ్చామన్నమాట. ఎందుకంటే సగం నిద్రలో తీసుకెళ్తే వాళ్ళు ఎలాగో క్రాంకీ ఉంటారు కాబట్టి కొంచెం వాడిని మంచిగా వాడి నిద్ర లేచాక స్నాన తల స్నానం అది చేపించి రెడీ చేసి ఇంకొచ్చామన్నమాట. ఇంకా మేము ఇగో ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం. నేనైతే కట్టుకుంది వచ్చేసి పట్టు చీర అనమాట. ఈ పట్టు చీర ఏంటంటే మా చెల్లి పెళ్ళికి మా మమ్మీ డాడీ నాకు పెట్ట నాకు పెట్టిన చీర అనమాట. నా చీరల సెలెక్షన్ మొత్తం మా చెల్లె చూసుకుంటుంది. నాకు ఒక్కటి కూడా నేనంటే వెళ్ళి ఇంతవరకు ఒక చీర కొన్నదైతే నాకైతే గుర్తులేదనమాట. ఏ టు జెడ్ మా చెల్లి మా చెల్లె కొంటుంది. దానికి బ్లౌజ్ కానీ మ్యాచింగ్ థింగ్స్ కానీ ఈవెన్ మెజర్మెంట్స్కి కూడా నేను చాలా రేర్గానే ఇస్తానని చెప్పాలి. మొత్తం మా చెల్లి చూసుకుంటుంది, నేను బేఫికర్ ఉంటాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, జస్ట్ ఇట్లా ఇంకా ఇంట్లోకి వస్తున్నాం. ముందు చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. మా ఫ్రెండ్స్ వచ్చేసి వీళ్ళే అనమాట, పీటల మీద కూర్చున్నారు కదా, వంశీ, అనుష. మేము వచ్చేసరికి పూజ మొదలైపోయింది. ఇంకా చూస్తున్నారు కదా పూజ అంతా స్టార్ట్ అయిపోయి వాళ్ళు మంచిగా కూర్చొని ఇంకా వ్రతం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు హోమం ఇంకా అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఫస్ట్ గృహప్రవేశం ఏంటంటే ముహూర్తానికి ఎంటర్ అయిపోతారు కాబట్టి వాళ్ళకి అరౌండ్ ముహూర్తం ఎయిట్ థర్టీ అరౌండ్ ఆ టైంకి వచ్చింది. సో అవన్నీ నేను పెద్దగా క్యాప్చర్ చేయలేకపోయాను, చెప్పాను కదా కొద్దిగా లేట్గా వచ్చాను అని చెప్పి. సో ఇక్కడ ఏంటంటే ఇక మంచిగా పూజ జరుగుతూ ఉంది. వన్స్ ఈ పూజ కథలు ఇవన్నీ స్టార్ట్ అయిన తర్వాత నేను కొంతసేపు కూర్చున్నాను అనమాట. కొంతసేపు కూర్చొని ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి చూద్దాం పదండి. ఫస్ట్ అయితే హాట్ హాట్గా కాఫీ పెట్టారనమాట. మన ఇండియన్స్కి కాఫీ టీ పడంది అసలు డే స్టార్ట్ అవ్వదు అంటారు కదా, అందుకని కాఫీ పెట్టారు. దాని తర్వాత ఏంటంటే అక్కడ ఇడ్లీ కూడా ఉండే, ఇడ్లీ అయిపోయింది నేను వచ్చేసరికి. పక్కన చూసారు కదా వడ, పొంగల్, కేసరి అన్నమాట ఇవి. వాటికి కాంబినేషన్ సాంబారు, అల్లం పచ్చడి, టమాటో పచ్చడి, పల్లి పచ్చడి ఉన్నాయి. డెకరేషన్ కూడా అనుష చాలా బాగా చేపించింది అనమాట. అంటే బయట ఇచ్చేసింది, ఇంకా మనం రిస్క్ ఎందుకు, లైక్ వాళ్ళైతే మంచిగా చేస్తారు, కొంచెం మనకు కూడా ఫ్రీగా టైం ఉంటుంది అన్నట్టు ఇచ్చింది. వాళ్ళు చాలా బాగా చేశారండి డెకరేషన్. అన్ని ఏరియాస్ కవర్ చేపించుకుంది అనమాట. లైక్ ఫ్రంట్ ఎంట్రీ దగ్గర, మళ్ళీ ఫోటో బూత్ ఒకటి, దేవుడి దగ్గర, మళ్ళీ స్టవ్ దగ్గర చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. వేటికి అవి సపరేట్గా చాలా బాగా పెట్టారు. ఇంక ఇప్పుడైతే పూజ దగ్గరికి వెళ్ళి కూర్చుందాము. ఇక్కడ చూసారా అనుష హెయిర్ స్టైల్ నాకు బాగా నచ్చింది, మంచిగా అనిపించింది, అందుకనే తీశాను. ఇంకా నేను పూజని మరీ ఎక్కువ ఎక్కువ కవర్ చేయకపోయినా అక్కడక్కడ కొద్దిగా తీశాను, అది మీకు వినిపిస్తాను.
భువానః.
ఇదైతే దేవుడి దగ్గర చేసిన డెకరేషన్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అటు సైడ్ అన్ని పటాలు పెట్టి ఇటు సైడ్ ఏమో పూజకి పెట్టి అంతా చాలా చక్కగా చేయించుకున్నారనమాట. పూజారి గారు కూడా చాలా ఓపిక్గా నిదానంగా ప్రతి కథ అంతా ఇన్ డీటెయిల్డ్గా చెప్పి టైం తీసుకున్నారు. ఎయిట్ ఓ క్లాక్ వస్తే పూజ అయ్యేసరికి వన్ ఫార్టీ ఫైవ్ టూ అయిందండి. అంత బాగా చేశారనమాట, నిదానంగా ఓపిక్గా. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఎల్లో శారీ ఏమో అనుష వాళ్ళ మదర్ అనమాట. ఇంకా వెల్వె వైలెట్ కలర్ శారీ వచ్చేసి అనుష వాళ్ళ వదిన, వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్. నేను వీడియో తీసుకున్నానికి కూడా అందరు మంచిగా కోఆపరేట్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళంతా ఏంటంటే ఈ కొత్త కమ్యూనిటీలో ఆల్రెడీ వచ్చిన ఫ్రెండ్స్ వీళ్ళు అనమాట. అనుష వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు కూడా చాలా మంచిగా కోఆపరేట్ చేశారు. యూట్యూబ్ కనంగానే still they were like okay okay అనేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే హోమం జరుగుతుంది అనమాట. సో హోమం అయిపోయే లోపల నేను అన్నీ మీకు చూపెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ చూడండి, మంచిగా అది కూడా చాలా ఇన్నోవేటివ్గా మంచిగా థింక్ చేసి ఇండియా నుంచి తెప్పించింది అనమాట. ఇదే చెప్పాను కదా స్టార్టింగ్ ఒక చిన్న లైక్ ఎంట్రీ బూత్ లాగా ఉంది అని చెప్పి, అక్కడ ఆవు దూడ పెట్టి ఇక్కడ గణేష్ పెట్టి బాగా అనిపించుండే. ఇక్కడ చూస్తున్నారు కదా స్టెప్స్కి కూడా మంచిగా అటు ఇటు ఫ్లవర్స్ ఇచ్చి మంచిగా డెకరేట్ చేశారనమాట. వీళ్ళు వచ్చేసి హేమంత్ అనమాట. మీరు నా ప్రీవియస్ వీడియోలో కూడా చూసుంటారు కదా, మా ఫ్రెండ్స్ వస్తే వంట చేశాను ఆ వీడియోలో. Hi, you are going to come in my YouTube, okay?
కావాలంటే ఇదిగో అక్కడ ప్లేస్ ఉంది.
నా యూట్యూబ్ ఛానల్కి హాయ్ అంకుల్.
బేసిక్గా పైన పైన
హలో హలో, నా యూట్యూబ్లో వచ్చేస్తున్నారు.
అది వచ్చిన తర్వాత ఒకసారి ఫుడ్ వస్తే
హలో,
అప్పుడు
పేరు? Leo. Neo, N E O. Oh hi Neo, hi hi. Hello Neo. ఇస్తుందా సెకండ్? అరే ఇవ్వవా? ఓ మీకు మీరు మ్యాచింగ్ మ్యాచింగ్ ఇద్దరు. నైస్.
స్వీట్ పూర్ణాలు ఒకటే డబుల్ కమిటే లాస్ట్ లో పెడతాం.
హలో పిల్లలు.
కాదు, యూట్యూబ్ ఛానల్లో వాడేసుకుంటాం మీ అందరినీ.
ఛానల్ ఉందా? పేరేంటి?
చిన్నదే, Pranavi Memories. అందరు వచ్చేస్తారు. Okay,
Please like, share and subscribe to Pranavi Memories channel.
కాదు, పండగలు వస్తే అదే ప- పండగలన్నా ఫంక్షన్లన్నా ఇలా అందరు పూలు పెట్టుకొని అలా సరదాగా ఉంటేనే కదా మరి. డ్రైవింగ్ అంత అవసరం ఏం కాదు, ఆటోమేటిక్గా వస్తుంది. నాకు పదేళ్ళకి వచ్చింది.
అన్- అంటే అంకుల్ అంకుల్ బాధ ఏంటంటే అనుష్ వచ్చి కూడా టెన్ ఇయర్స్ ఇంకా రాలేదు.
మీరు అట్లాంటి చెప్పమాకండి.
నా కొడుకు పుట్టాక వచ్చింది అంకుల్ నాకు.
అందరు యూట్యూబ్ లో పడతారు.
ఆ, వాళ్ళకి తెలుసు ఆ విషయం. నా కొడుకు పుట్టాక వాడిని ఎక్కడైనా తిప్పాలంటే ఇక మా ఆయన్ని అడగాల్సి వస్తుందని అప్పుడు నేర్చుకున్నా.
అది ఇప్పుడు నేను చెప్పేది, వంశీకి కూడా ఏదైనా ఇది ఉందనుకో, కొద్దిగా ఇది మనం కూడా నేర్చుకుంటే.
Yeah,
Yeah, yeah, he's eager to be on the YouTube video.
thank you.
అందరు బాగా సపోర్ట్ చేయండి. Thanks.
Yeah, ఈ కమ్యూనిటీలో వాళ్ళు కూడా ఎంత చక్కగా అంటే లైక్ మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. అది మాత్రం బాగా అనిపించింది. అంటే ఫస్ట్ పరిచయమే కదా, మనకేం లైక్ ఎక్కువ తెలుసు అని ఏం లేదు. స్టిల్ వాళ్ళు చక్కగా వచ్చి ఓకే యూట్యూబ్ ఛానల్ ఉందా, సబ్స్క్రైబ్ టు Pranavi Memories అని కానీ దగ్గరకు వచ్చి లైక్ వీడియో తీస్తున్నా దేవర్ ఫీలింగ్ కంఫర్టబుల్. ఇదంతా నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే కొంతమందికి షై అది ఉంటుంది కదండి, I understand. ఫస్ట్లో నేను కూడా అలాగే ఉండేదాన్ని. సో అందుకని I could relate. But now they were like like అందరు సపోర్ట్ చేయడం మాత్రం చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే పూజారి గారు వచ్చి కొంచెం నెయ్యి తెచ్చి ఇవ్వండి అమ్మా అని చెప్పారు. అనుష వాళ్ళ వదిన నెయ్యి తీసుకొని వచ్చారు చూడండి. ఇంకా హోమం జరుగుతుంటే నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పడతాయి కదండి, అంటే అందులో వెయ్యాలి కదా, వాటికి సంబంధించినవి కావాల్సి వస్తూ ఉంటాయి కదా అవి అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, మేమేమో అంటే ఎక్కువసేపు ఇంట్లో బయట అట్లా అట్లా చేసాము. అంటే పూజలో మన ప్రజెన్స్ అంత ఎక్కువేం అవసరం లేదు కాబట్టి మేము కాసేపు బయట, కాసేపు పిల్లల సైడ్, కాసేపు గ్యారేజ్లో కబుర్లు చెప్పుకోవడము, కాసేపు లోపలికి వచ్చి పూజ చూడడం, కాసేపు పైకి వెళ్ళడం, అట్లా అంత అన్ని ప్లేసెస్లో కనిపిస్తూ ఉంటాం మేము. ఇంకా అంటే ఇక అంతే కదండి, ఇక పూజ కూడా మంచిగా చాలా సేపు పట్టింది అని చెప్పాను కదా. సో ఈ లోపల మేము యూటిలైజ్ చేసుకుంటున్నాం అనమాట.
అటే అటే
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఎడమ చేత్తో ప్లేట్ పట్టుకుని కుడి చేత్తో కొబ్బరి పట్టుకోండి. మీరు ఆయన చేపట్టుకోమా. ఓం మీరు ప్లేట్ మీరు వదిలేసేయండి, మీరు వదిలేసేయండి, ఆయన పట్టుకుంటారు తీసుకోండి. మీరు మీరు కూడా ప్లేట్ వదిలేసేయండి, కొబ్బరి తీసుకోండి. ఓం ఆయన చేపట్టు. ఓం సప్తదే అగ్నే సమిద సప్త జిత్వా సప్తహృదయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రాది సప్తజో నీలాప్యోస్వా కృతేన స్వాహా. మధ్యలో పెట్టేయండి.
దూరంగా జరుపు, దూరంగా
జాగ్రత్తగా
చీర
చీర కొద్దిగా దూరంగా వెళ్ళు.
ఇక్కడ ఇలా అనుకో,
ఇట్లా పట్టుకో కొంచెం కింద, దూరంగా వెళ్ళు.
కృతేన పైన పోసేయండి. కృతేన స్వాహా అగ్నయే సప్తవత ఇదం మమ.
వంశీ కండు
ఇప్పుడు ఇద్దరు కూడా ప్లేట్ ఎట్లా పట్టుకున్నారు, మధ్య అలా కొంచెం దాంట్లో పొడిగా పెట్టండి.
ఒక చేత్తో కండువా పట్టుకోమను వంశీ.
ఓం పూర్ణాహుతి ఉత్తమాంజుహోతి.
సెగ ఎక్కువ అవుతుంది అబ్బాయి.
ఓం అగ్నేన చ సవతా రాజే హోపాన్ విశ్వాన్ దేవజనా శత కృత్వస్తే నమః సహస్ర కృత్వస్తే నమః ఆసహస్ర కృత్వస్తే నమః నమస్తే అస్తు మామ యుగుంసీః నమస్తే గారుహపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః గణీయాయ మహావిద్యే నమో నమః ఆయద్వయ ఉపాధ్యాయ కర్మ బ్రహ్మ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ పురోగమై ప్రవిశ్య పురే ఆచార్యే సత్కృతాయాస్తు మంగళం. నీరాజనం శ్రీ సత్యనారాయణ భగవాన్ की మహాలక్ష్మి మాతా की. ఓం
మీరు తీసుకోండి.
అనుష అయితే అరటిపండు
మాధవి దంపతులు కుమార్తె అల్లుడు గృహప్రవేశం సత్యనారాయణ వ్రత మహోత్సవ సమయం కుమార్తె అల్లుల్ని ఆశీర్వదించి కుమార్తెకు పసుపు కుంకుమ పట్టు చీర సమస్త సౌభాగ్య ద్రవ్యములు నూతన వస్త్రములు సర్వాభరణములు
వంశీకి పెట్టిన.
ఎదురు పట్టు ప్రసాదం ప్లేట్ పెట్టండి. అందరూ బట్టలు తీసుకోండి. చూడండి. ఓం శతమానం భవతి
Wait, wait, wait.
Shatamanam Bhavati శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Vamsi.
One, two, three, one more.
వీళ్ళకంటే అమ్మ నక్షత్రం వీళ్ళకంటే పెద్దవాళ్ళు బ్రాహ్మణాభిషేకం బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవీం శతం దీర్ఘమాయుః. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రతిజా విష్ణురుద్రయిత్యాదితే యస్యైవం విదుషోపగ్రహోత్రం జపతి యది చైన దేవం వేద రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః. ఓం అందరూ కూడా దగ్గరగా వచ్చి
ఇప్పుడు అందరు పెద్దవాళ్ళు, అటు అటువైపు వాళ్ళు, ఇటువైపు వాళ్ళు, ఆల్సో ఫ్రెండ్స్లో కూడా పెద్దగా ఉన్న వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అనమాట. హౌస్ వార్మింగ్ అయితే చాలా చాలా బాగా అయిందనమాట. ఇంకా వీళ్ళు మాకు దగ్గరలోనే ఉంటారు. మ్యాక్సిమం ఒక ట్వంటీ మినిట్స్ ట్రావెల్ చేస్తే వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది. ఇక అప్పుడప్పుడు రెగ్యులర్గా కూడా వెళ్తూనే ఉంటాంలేండి. మీరు వంశీ వాళ్ళని కూడా బాగానే చూసి ఉంటారు. నేను ప్రీవియస్గా ఒక హోమ్ టూర్ కూడా పెట్టాను కదా, అది వాళ్ళ కమ్యూనిటీలోనే, అది ఓపెన్ హౌస్ ఉంటుంది కదా, దానికి వెళ్ళి చూపెట్టుండే అనమాట నేను. అప్పుడు వీళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్లో ఉండే, అది కూడా వీడియోస్ తీశాను. ఈసారి ఎప్పుడైనా వీళ్ళు ఉన్నప్పుడు అన్నీ పెడతాను. ఇక్కడ ఏంటంటే మంగళహారతి ఇస్తున్నారనమాట. ఇటు లాస్ట్ వచ్చేసి అనుష వాళ్ళ అత్తయ్య, వాళ్ళ మామయ్య వాళ్ళ వైఫ్, మధ్యలో వాళ్ళ మదర్, మదర్ పక్కన వాళ్ళ వదిన, వదిన పక్కన వంశీ వాళ్ళ రిలేషన్ అనమాట. అక్కడ కనిపిస్తున్నారు వచ్చేసి వంశీ వాళ్ళ మదర్. సో ఈ వీళ్ళందరూ అనమాట, వాళ్ళందరూ కలిసి హారతి ఇచ్చారు.
చదివి నేను ప్రసాదం చేసుకుంటూ నేను కొంచెం నీటి ప్రసాదం చేసి చేపట్టుకుని ప్రసాదం.
ఇక్కడ వచ్చేసి వంశీ వాళ్ళ మదర్ ఫాదర్ అనమాట, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. అనుషకి అత్తయ్య మామయ్య. ఇంకా అలాగే అనుష వాళ్ళ మదర్ ఫాదర్ దగ్గర కూడా ఒకసారి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. అందరు పెద్దవాళ్ళ దగ్గర మెయిన్ ఫస్ట్ బ్లెస్సింగ్స్ తీసేసుకుంటున్నారు. ఇంక ఇక్కడితో పూజ ఆల్మోస్ట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే వంశీ వాళ్ళ పేరెంట్స్కి అనుష వాళ్ళ పేరెంట్స్ బట్టలు పెడుతున్నారు అనమాట.
మోస్ట్లీ గృహప్రవేశాల్లో ఇదే ఉంటుంది కదండి, పూజలు, బట్టలు పెట్టుకోవడం, ఇవన్నీ. ఇంక ఇవన్నీ మన సాంప్రదాయాలు. అవన్నీ అలా చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట మనకు కూడా. ఇదైతే పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి దేవుణ్ణి అలా తీసానమాట అలంకరణలో, లైక్ పూలన్నీ పెట్టి ఎంత చక్కగా ఉంది అని. ఇంక ఇప్పుడైతే అందరు ఇంకా ఒకసారిగా ఇట్లా అందరు ప్రసాదం తీసుకుంటూ ఉంటారు కదా, పూజలో మస్ట్ అండ్ should ప్రసాదము. ఇక్కడైతే ఆంటీ అంకుల్ని ఒక్కసారి ఒక పిక్చర్ తీద్దామని చెప్పి దగ్గరికి తీసుకొని ఒక చిన్న వీడియో స్నాప్ తీసాను అనమాట.
పొంగల్ అది నాన్న ఏమంటారు నాన్న?
పాలు పొంగిచ్చిన పోలు బెల్లం అన్నం, బెల్లం అన్నం, కాజా, పూర్ణం, సమోసా,
తీసుకోండి తీసుకోండి అన్ని తీసుకోండి, అన్ని బయట ట్రే తీసుకోండి.
ఆవడ.
మీరు లైన్కి వెళ్ళిపోండి.
దీనికి రాలేదు ఏంటో ఇది. ఇది ఏంటి? వెజిటేబుల్ బాల్, మంచూరియా, దొండకాయ ఫ్రై, మామిడికాయ పులిహోర. నువ్వు పక్కకు జరుగునానా. మామిడికాయ పులిహోర, వెజ్ పులావ్, పెరుగు రైతా, చపాతి, కడాయి పన్నీర్, గుత్తి వంకాయ,
అది ఖాళీ ఉంటే ఇక్కడ మంచూరియా
డబుల్ కమీటా,
తీసేసి చపాతీ సలాడ్ రైతా.
పాపడాలు, గోంగూర పచ్చడి. ఫైనల్గా ఇప్పటి వరకు పూజలోనే ఉన్నారు కదండి. ఇప్పుడే వాళ్ళ కొద్దిగా పిక్చర్స్ దిగడానికి టైం కుదిరిందనమాట. ఇంటి ముందు ఒక మస్ట్ అండ్ should picture ఉండాల్సిందే కదండి గృహప్రవేశం అంటే. ఇక్కడైతే ఆ పిక్చర్ దిగుతున్నారనమాట.
Virat అయితే నాకు ఇవాళ ఇప్పటివరకు దొరకలేదనమాట. పిల్లలు పిల్లలతోనే ఆడుతూ ఉన్నాడు. ఇంకా సరే అని చెప్పి ఒక్కసారి తీసుకొచ్చి ఒక్క పిక్చర్ అయినా తీద్దామంటే స్టిల్ ఏం వాడేం సరిగ్గా కుదురుగా ఏం లేడులేండి. ఇప్పుడు చూడండి డాన్స్ చేస్తూ ఉంటాడు. అరే అట్లా కాదు నాన్న, ఒక్క పిక్చర్ అయినా సరిగ్గా ఉండమంటే వాళ్ళు ఎందుకు ఉంటారండి. కాకపోతే ఇంకా అంతే, మనం వాళ్ళు కుదిరినప్పుడే తీసుకోవాలి. ఇక్కడైతే ఇంకా అందరూ లైక్ భోజనం చేసే వాళ్ళు భోజనము, లోపలికి వచ్చి వంశీ వాళ్ళతో పిక్చర్స్ దిగే వాళ్ళు దిగుతున్నారు ఇట్లా అనమాట. ఇది చూసారా పైన చేపించిన బ్యాక్ డ్రాప్ అనమాట, ఫోటో స్టాండ్ లాగా, అంటే ఇంకా ఫొటోస్ దిగడానికి అట్లా అని ఇక్కడ పైన చేపించారు. అది అంత క్లియర్గా ఏం చూపెట్టట్లేదు కానీ చూడండి బాగానే. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరితోటి అనుష వాళ్ళు ఫోటోలు దిగారనమాట. అది ఇక్కడ దిగారు పైన.
Ready? Perfect. Ready? One, two, three. One more. Ready? One, two, three. One more.
నేనెందుకు హ్యాపీ?
Which one which one you like?
ఏదో ఒకటి తీసుకో. సరే, పీకాక్
ఉండు, అబ్బాయి.
ఏ చూ
అటంటే చూపి అక్కడ వీడియోలు తీస్తుంటే.
అది కూడా
ఏంటది అనుష?
You will go to the blogging
tray Tanjore
Tanjore.
Tanjore paint.
ఓ
ఇది కూడా పెయింటింగ్ ఆ ట్రే, టాంజూర్ ట్రే.
పీకాక్.
ఓ
ఏది కావాలో మీరే తీసుకోండి. మీ నలుగురు, మీ ఐదుగురు చాయిస్.
దివ్య నీకు రెండు ఇవ్వరంట, జాగ్రత్త చూసుకో.
అక్కడ కూడా ఉన్నాయి.
దివ్య ఇన్నావా? దివ్య దివ్య రెండు ఇవ్వరంట, ఒకటే ఇస్తారంట, చూసుకో.
ఒకటే ఏం చేయాలో అర్థం కావట్లేదు.
లేదు, మేము
అన్ని బాగానే ఉన్నాయి అవన్నీ కలర్ఫుల్ గా.
ఎలిఫెంట్ ఇచ్చేసేయండి.
రెండు ఇవ్వరండి, ఒకటే ఇస్తారు.
అదే అందుకే ఒకటే తీసుకున్నాను, అంటే మిగిలిపోతే తర్వాత మనం తీసుకోవచ్చు కదా ఎన్నన్నా.
యూట్యూబ్ ఫ్యామిలీకి ఇవ్వరా? యూట్యూబ్ ఫ్యామిలీకి ఇవ్వట్లేదా మరి?
ఆ
ఓకే, మీకు ఒకటి కావాలా? వెంటనే ఇక్కడికి వచ్చేయండి.
మీకు కూడా మీకు కూడా ఒకటి కావాలంటే థర్టీ ఫోర్ ఏంటి అడ్రస్?
అయ్యో,
కాదు, మీకు కూడా మీకు కూడా ఒకటి కావాలంటే డల్లాస్పురకి రండి, దివ్య ఇస్తుంది అందరికి.
ఇక్కడికి వచ్చేయండి. ఓకే.
డల్లాస్.
చూస్తున్నారు కదా, మా కామెడీ ఎప్పుడు ఉండేది ఇలాగే ఉంటూ ఉంటుంది, ఏదో ఒక జోకులు వేసుకుంటూ ఉంటాము. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం అయితే చాలా చాలా బాగా అయింది. వంశీ అనుష ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us.
Please like, share and subscribe to Pranavi Memory.
Please like, share and subscribe to Pranavi Memories.